ఇవాళ సాధకుల అందరి కోసం అత్యంత శక్తివంతమైనటువంటి ఒకానొక అద్భుతమైన సాధనని ఇక్కడ చెబుతున్నాను, చేసుకుని సూచించండి. దీన్ని చాలామంది భక్షిణి విద్య అని పిలుస్తుంటారు. ఎవరైతే మంత్రతంత్ర సాధకులు ఉన్నారో, ఎవరైతే ఆధ్యాత్మిక సాధకులు ఉన్నారో, ఎవరైతే పూజా విధానాలు చేసుకుంటూ పూజాబలం కావచ్చు, ఏదైనా మీరు ఏదైతే పూజలు చేసినా ఆ శక్తిని కూడా కొందరు గ్రహిస్తుంటారు. దొంగలు అంటారు వీటిని, దీన్నే తాంత్రిక అటాక్స్ అంటారు. మీ మీ శక్తిని మీరు స్వయంగా ప్రొటెక్ట్ చేసుకునే విధానాన్ని ఇక్కడ ఇస్తున్నాను, సావధానంగా విని చేసుకోండి. ఇటువంటి భక్షిణి అనే విద్య తెలిసిన వాళ్ళు ఎదుటి వ్యక్తి సాధకుల వ్యక్తిలోని శక్తిని గ్రహిస్తుంటారు. అలా గ్రహించకుండా నియంత్రించాలంటే ఇక్కడ ఒక సాధన చెప్తున్నాను నేను. ఆ సాధనని జాగ్రత్తగా చేసుకోండి. మీరు ఏ సాధనైనా చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు ఇక్కడ చెప్పే మంత్రాన్ని 11 సార్లు జపించుకుంటే చాలు. మిమ్మల్ని మీరు స్వీయ రక్షణ చేసుకోవచ్చు. ఎవరూ రక్షించరు, మీకు మీకే మంత్రశాస్త్రంలోనే తాంత్రిక శాస్త్రంలోనే ఎవరికి వారు రక్షించుకునే విధానాన్ని చాలా ఉన్నాయి. కొందరు భక్షిణి అంటారు, కొందరు ఇంకా రకరకాలు అంటారు. ఇవన్నీ అవసరం లేదు. ఎంతమంది భక్షిణుల ప్రయోగం జరిగినా సాధకులు మీ శక్తిని గ్రహించాలనుకున్నా ఈ ఒక్క సాధన మిమ్మల్ని బయటపడేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక చెప్తున్నాను వినండి. ఈ తాంత్రిక అటాక్ జరగకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ మేము చెప్పే ఒక చిన్న సాధన రోజు మీ మీ సాధనను మీరు చేసుకుంటూ ఇక్కడ మాచే ఇచ్చే మంత్రాన్ని 11 సార్లు జపించుకోండి. ఈ మంత్రం ఎవరైతే రోజు 11 సార్లు జపిస్తుంటారో ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి సాధకులు అంతో ఎంతో శక్తిని సంపాదించుకుని ఉంటారు. వారు సంపాదించిన శక్తిని కావచ్చు, లేదా ఆశ్రమంలో ఉన్న శక్తిని కావచ్చు, లేదా పీఠ సంస్థలో ఉన్న శక్తిని కావచ్చు, ఎవరూ దొంగిలించకుండా ఈ మంత్ర సాధన కాపాడుతుంది. ఎంతటి తోపు తాంత్రికుడైనా ప్రతిరోజు ఈ మంత్రాన్ని 11 సార్లు జపించుకునే వ్యక్తి దగ్గర నుండి శక్తిని హరించడం అనేది జరగనే జరగదని గుర్తుపెట్టుకోండి సాధకులరా. ఇది మీకు మీరుగా మీ స్వీయ రక్షణ కోసం మాత్రమే వాడుకోండి. మీ సాధనా బలాన్ని ఎవ్వరూ దొంగిలించుకోకుండా కాపాడుకోండి. గుర్తుపెట్టుకోండి సాధకులారా, ఈ సాధన చాలా చిన్నది. ఇది ఏ రోజైనా మీరు మొదలు పెట్టవచ్చు, ఏ రోజు నుంచైనా మొదలు పెట్టవచ్చు అని గుర్తుపెట్టుకోండి. నువ్వు రోజు చేసుకుంటూ కూడా ఈ మంత్రాన్ని రోజు 11 సార్లు జపించుకోవచ్చు. ఇలా జపించడం వల్ల సాధకుల్లోని సాధనా పటుత్వం ఎవ్వరూ దొంగిలించలేరని గుర్తుపెట్టుకోండి. దీన్నే ఇంగ్లీష్లో తాంత్రిక్ అటాక్ అని కూడా అంటుంటారు. అటువంటి అటాక్ జరగకుండా మిమ్మల్ని మీరు స్వీయ రక్షణ పొందండి. ఈ మంత్రానికి గురు ఉపదేశం అవసరం లేదు అని గుర్తుపెట్టుకోండి సాధకులరా. ఎటువంటి నియమనిష్టలు కూడా లేవు. మీరు రోజు మీ సాధన ద్వారా ఎటువంటి నియమాలు పాటిస్తుంటారో అవి మీరు పాటించుకుంటూ ఈ సాధన కూడా మీరు మీ సాధనలో చేర్చుకోండి. మంత్రం చెబుతున్నాను, వినండి. ఓం హ్రీం గ్లౌం వళయవాహిని వారాహి హ్రీం గ్లౌం హ్రీం రక్ష రక్ష మమ సాధనా శక్తి భక్ష భక్ష మమ ప్రతికూల క్రియాశక్తిం ధం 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 ఫట్ స్వాహ అనే మంత్రాన్ని ప్రతిరోజు సాధకులు 11 సార్లు, మీరు సాధన చేసే గంట ముందు కావచ్చు, రోజంతా మీరు సాధన చేసిన తర్వాత కావచ్చు, ప్రతిరోజు ఈ మంత్రాన్ని 11 సార్లు చేసుకున్న ఏ సాధకుడి శక్తినైనా ఎదుటి వ్యక్తి దొంగిలించలేడని గుర్తుపెట్టుకోండి. ఇంత చిన్నదానికి మీరు భయపడి హైరాణ పడాల్సిన అవసరం లేదు. ప్రతి సాధనకి ఈ తాంత్రిక ప్రపంచంలో ప్రతి దానికి ఒక పరిష్కారం అనేది ఖచ్చితంగా ఉందని గ్రహించండి. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చెప్పింది చెప్పినట్టు చేసుకోండి సాధకులరా, సుఖపడండి. మీ సాధనా బలంతో, మీ సాధనా పట్టుత్వంతో సుఖంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.